దిళ్ళు కొన్ని తల దగ్గర ఉంటాయి, కాళ్ళ దగ్గర ఉంటాయి. ఎట్లా అస్తవ్యస్తంగా ఉన్నప్పటికీ లేచాక మంచము అలా అరేంజ్ చేసేసుకోవాలి.
లేచాక మంచం అలా ఉండాలి. ఓకే.
తరువాత ఏం చేయాలంటే లేచిన తరువాత మంచం మీద ఉన్న దుప్పటిని దులపాలి. ప్రతిరోజు మనం చేయలేం కాబట్టి దుప్పటిని దులిపేయాలి.
ఓకే.
రెండో పాయింట్, నీట్గా సర్దేయాలి, మడతలు అనేది ఉండకూడదు. తర్వాత ఈ పడుకుని కప్పుకున్న దుప్పటిని ఎండకు ఆరవేయాలి, లేదా వేరే చోట మడత పెట్టి పెట్టుకోవాలి.
ఓకే.
శ్రేష్టం ఏంటంటే పడుకున్నప్పుడు మనకి బ్యాక్టీరియా రిలీజ్ అవుతూ ఉంటుంది బాడీలోంచి, చిన్న చిన్న కణాలు వదులుతూ ఉంటారు.
ఓకే.
అవి మన దుప్పటికి అంటుకుని మళ్ళా మనం తిరిగి దాన్నే కప్పుకుంటూ ఉంటాము. సో దానివల్ల ఏంటంటే హెల్దీనెస్ అంటే ఆరోగ్యము ఉండదు. కాబట్టి వెంటనే ఆరవేసినట్టయితే కనుక మళ్ళీ తిరిగి తెచ్చుకుంటారు. ఎండకైతే మాత్రం ఆరవేయాలి. తర్వాత ఇప్పుడు పడక గది ఎలా ఉండాలి అంటే కనుక చాలా కూల్గా కామ్గా ఉండాలి. ఆ లైట్ ఎప్పుడూ కంపల్సరీగా, అంటే మామూలు లైట్ కాకుండా ఒక చిన్న కూల్ లైట్ అనేది ఉండాలి సాయంత్రం సమయంలో. ఆ గది ఎప్పుడు అరోమాతో ఉండాలి, మంచి మంచి కూల్గా ఉండే సుగంధము వస్తూ ఉండాలి. ఆ బెడ్రూమ్లో ఎలక్ట్రిక్ పరికరాలు ఉండకూడదు. ఇది వీళ్ళిద్దరి అన్యోన్యతకు దెబ్బతీయడంతో పాటు నెగిటివ్ని అట్రాక్ట్ చేస్తుంది. కాబట్టి ఎలక్ట్రిక్ ఐటమ్స్ మనం అంతవరకు ఫోన్లు వాడుకుంటూ ఉంటాము, ఆ ఒక్క ఫోన్లు మాత్రం కొంచెం దూరంగా పెట్టుకుని మిగతా కంప్యూటర్స్ కానీ ల్యాప్టాప్స్ కానీ ఇలాంటి ఎక్విప్మెంట్స్ ఏమి ఆ బెడ్రూమ్లో ఉండకుండా చూసుకోవాలి.